అమ్మని
గుర్తుపెట్టావా?
ఆ.
ఆ మామ ఏమందంటే, నాయన నాకేమి వద్దు, నాకు తింటాకి ద్రాక్ష పళ్ళు ఉంటే చాలు, నాకు తింటాను, నాకు ఇంకేం వద్దు నాకు అన్నట్లు మాట్లాడింది మా అమ్మ.
మరి పెళ్లి చేసుకోవా?
పెళ్ళా నేను చేసుకుని పెళ్ళే చేసుకున్నాను, పెళ్ళా నేను చేసుకుని పెళ్ళే చేసుకున్నాను.
వద్దు వద్దురా సోదరా, అరే పెళ్ళంటే నూరేళ్ల మంటరా.
హాయ్ హలో అందరికీ నమస్తే, welcome back to my channel Sai Vijith. Guys, ఈరోజు వీడియో ఏంటంటే, మనం ఫస్ట్ ఫస్ట్ మనం వీడియో చేసినప్పుడు ఒక మా అమ్మతో నేను ఒక వీడియో చేశాను అనమాట. ఏమని చేశానంటే, మా అమ్మ నాకు ఆకలేస్తుంది, మనం బా బాగా ఆకలేసేస్తుంది మా అమ్మ, నాకు తింటాకి ఏమైనా కావాలి మా అమ్మ అంటే, మా అమ్మ సరే బాబు నేను తెచ్చి పెడతాను, ఇక్కడే ఉండు, మంచి కూర వండి పెడతాను బాబు అన్నట్టు మాట్లాడింది మా అమ్మ. సరే అంటే రీసెంట్గా నేను ఆ మా అమ్మని కలిసాను. నేను కలిసి అంటే రోడ్డు మీద నాకు కనబడింది, నా మొహం గుర్తుపట్టింది లేదు నాకైతే తెలియదు, కానీ మా అమ్మ ఎలా ఉన్నాం మా అమ్మ అంటే బాగానే ఉన్నాను ఆయన అన్నట్టు మాట్లాడింది. కాకపోతే మా అమ్మ చూస్తే ఆ హెల్త్ బాగాలేదని మనకైతే నాకైతే అర్థమైంది హెల్త్ బాగాలేదని. అలాగే ఏంటిదంటే మా అమ్మతో ఏం ఆ మామ ఏమందంటే, నాయన నాకేమి వద్దు, నాకు తింటాకి ద్రాక్ష పళ్ళు ఉంటే చాలు, నాకు తింటాను, నాకు ఇంకేం వద్దు నాకు అన్నట్లు మాట్లాడింది మా అమ్మ. అమ్మ సరే మా అమ్మ నేను ఖచ్చితంగా నేను తెచ్చి పెడతాను మా అమ్మ అని నేను అన్నాను. ఈరోజు మా అమ్మ దగ్గరికి వెళ్తున్నాను. ఇప్పుడు కూడా తెలిసినట్టు నన్ను గుర్తుపడతా మా అమ్మ, చూద్దాం అసలు గుర్తుపడుతుందో లేదో, సరేనా పద. గాయస్ మనం అయితే మా అమ్మ దగ్గరికి వచ్చాం. అసలు ఏమంటది అని చూద్దాం ఒకసారి, గుర్తుపట్టదు అనుకుంటా, పద. మా అమ్మ మా అమ్మ మా అమ్మ దా బయటికి రా మా అమ్మ. గుర్తుపెట్టావు నన్ను? జాగ్రత్త.
అదే
గుర్తుపెట్టావా?
ఆ? ఎవరు నేను?
ఎవరు ఆ కేకు అని నేను చెప్పా కదా, ఒకదాన్ని తీసుకున్నాను, ఇది తెచ్చుకున్నాను.
ఆ, మా అమ్మ అయితే గుర్తుపట్టింది. నీకు ఒంట్లో బాగాలేదన్నారు తెలిసింది మా అమ్మ నాకు. బాగానే ఉంది ఇప్పుడు?
మొన్న ఎప్పుడో వస్తారన్నావు,
ఆ, రాలేదు మా బయట ఊరు వెళ్ళినందుకు. అది ఇక మా అమ్మ నువ్వు అడిగావు కదా, నీ గురించి తీసుకొచ్చా ఎలాగైనా.
ఏటయ్యి చెప్పు.
తీసుకో, నువ్వు తీసుకో మా అమ్మ. నాకు అన్న నాకు అన్నం పెడతానన్నావు నువ్వు.
తింటావు ఇప్పుడు?
ఆ?
తింటావా?
నువ్వు తినిపిస్తావా?
తిని తింటా తిని తింటా.
తినిపిస్తావా? ఆ? ఏ సరదాగా అన్నాను మా అమ్మ, ఏం కాదా అంటే నువ్వు బాగానే గుర్తుపట్టావు అయితే నన్ను. ఆ? అదే నువ్వు గుర్తుకొచ్చావమ్మ. ఎప్పుడైతే నువ్వు ఒంట్లో బాగాలని తెలిసింది మొన్న వస్తాను కానీ రాలేకపోయా. అది మా అమ్మ.
అమ్మాయి అబ్బాయి
ఆహా, అన్నయ్యనా? ఆహా. ఇంక తిన్నామమ్మ లేదా ఇంకా?
అన్నం తినేసా.
తినేసావా? మరి నాకు అన్నం పెట్టవా?
వండిన దాకా పెట్టేస్తాను.
పెట్టేస్తావా? ఆ? ఏ అద్దా, సరదాగానా. ఏ నీ దగ్గర వస్తా ఉంటా సరేనా? నేనైతే జీవితంలో మర్చిపోను మా అమ్మ. నేను సరదాగా ఇప్పుడు పే- అన్నం ఆ-
నేను నాకు గుర్తు అంటే నేను చూస్తేనే పోలుస్తాను,
అంతేనా? పోలీ నన్ను నన్ను చూసి నాకు గుర్తుపట్టావు అయితే.
దూరం మీద పోల్చుకోలేను, కళ్ళు కనబడతాను.
దూరమే పోల్చుకెళ్ళిపోయావా? సరే అయితే వస్తా ఉంటా నీ దగ్గరికి అప్పుడప్పుడైనా, సరేనా? సరే మా అమ్మ.
మరి పెళ్లి చేసుకోవా?
పెళ్ళా? నేను చేసుకుని పెళ్ళే చేసుకున్నాను. పెళ్ళా? నేను చేసుకుని పెళ్ళే చేసుకున్నాను
వద్దు వద్దురా సోదరా, అరే పెళ్ళంటే నూరెళ్ళమంటారా?
చేసుకున్నాను.
ఏ ఇంకో దాన్ని చూస్తాను తెచ్చుకుంటావా?
నాకు వద్దు పెళ్ళొద్దు. వద్దా, నాకు ఇక సింగిల్గా నాకు ఇలా సరిపోద్ది, సరదాగా ఉంటాను.
నీయా నీయా
ఇక సింగిల్గా నాకు ఇలా సరిపోద్ది, సరదాగా ఉంటాను.
నీయా
I'm single and I'm young.
ఒక్కనే ఇలా సింగిల్గా ఉంటాను.
అయ్యా అబద్ధం చెప్పు కదా అందుకే నిన్న
సరే. అరే అది అప్పుడు వీడి తీస్తుంది నా కుర్రోడు ఎవడన్నావు కదా, ఆ- అదే మా ఫ్రెండ్.
ఫోటో తీస్తావు అయ్యా. ఆ అబ్బాయి
సరే మామ, వస్తా ఉంటాను అయితే. నాకు ఆకలేసినప్పుడు నీ దగ్గరికి వస్తా ఉంటాను.
అలా మరి అంటే ఏ టైంకి వస్తావు? ఇంట్లో ఉంటే వెళ్తాను,
నువ్వు ఉం- నేనైతే ఉండవు అనుకున్నాను తెలుసా. ఉండదు మా అమ్మ ఉండదు, బయటికి వెళ్ళిపోద్ది, ఎక్కడికి వెళ్తుంది అనుకున్నాను నేను.
నేను ఎక్కడికి వెళ్ళే.
ఉన్నావు నువ్వు. సరే మా అమ్మ, వస్తా ఉంటా, వెళ్తూ ఉంటాను అయితే, వస్తా ఉంటాను అయితే, వెళ్తూ ఉంటాను, వస్తా ఉంటాను, వెళ్తా ఉంటాను, వస్తాను అంటాను.
అలాగే అలా వస్తుంది వెళ్తుంటే చుట్టాలనుకుంటాను అంతే.
సరేనా? అంతేనా? ఏ నాన్న నన్ను ఒక మంచి మనవడి కింద భావిస్తే సరిపోద్దా?
అలాగే నా పెద్ద మనవడివే, పెద్ద మనవడివే.
సరేనా? అంతేనా? అంతేనా?
ఓకే సరే అయితే మామ, ఏ వెళ్తున్నా.
ఓకే,
తిను, మంచిగా తిను, మంచి హెల్దీ కావాలి మనకి, హెల్దీ కావాలి.
పెళ్లి చేసుకోయా.
పెళ్ళా వద్దులే మామ, పెళ్ళి వద్దు ఏమొద్దు, వద్దులే మామ పెళ్ళి వద్దు ఏమొద్దు.
నో పెళ్ళి నా తల్లి నీ తప్పే చేకురా వెళ్ళి.
మరి తెచ్చాను, అది వెళ్ళిపోయింది.
అది మన వీడియో అది పర్లేదు బాగానే చూసారు. అది నీ తెలియకుండా తీసారు కదా, మరి అలా చూడాలి మరి. నిజం అనుకున్నావు కదా నువ్వు అప్పుడు?
నిజంగా నమ్మాను.
నిజంగా నమ్మేవా?
నా నా సొంత మనవడు కూడా ఆలకించాడు.
ఆహా, అవునా?
ఆలకించి నన్ను అడిగాడు, ఎవరమ్మా అంత నిన్నుగా అడుగుతాడు నిన్ను అంటే, అయ్యో నేనటు రా అన్నాను.
ఆహా, పర్లేదు.
అది నమ్మేశాడు.
సరే అయితే మా అమ్మ, వెళ్తా, వస్తా ఉంటానులే. సరే మామ, జాగ్రత్త.
అలాగే.
ఓకే.